అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
మీరు చెప్పాలి ఎట్లా ఉంది?
ముప్పై తొమ్మిదవ బూత్లో
ఏమంటే మేము మేము ఏదైనా
మేము చెప్పగలిగే మేము జనరల్గా చెప్తాం, మేము చెప్పకపోతే ఎట్లుంటుంది కానీ
స్థానిక విష్ణు ప్రసాదరావు గారి అధ్యక్షతన ముఖ్య అతిథిగా
ఆహా, బయట చదువు చదువు ఎట్లా ఉందని చెప్పాలి. ఫోటో తీసుకో.
అంటే పబ్లిక్ టాక్, పబ్లిక్ తప్పకుండా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
జాడి బాలరెడ్డి గారు, ఎస్సీసెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి
ఓకే,
నేను యాక్చువల్గా టీఆర్ఎస్ క్యాండిడేట్ని సిద్దిపేట, కానీ ఇక్కడ మాత్రం మాకు అక్కడ దాకా న్యూస్ తెలిసింది. కరీంనగర్ బండి సంజయ్ గంట మీరు బాధపడే అవసరం లేదు, ఖచ్చితంగా Hundred percent.
మీరు సిద్దిపేటనా? Siddipet ఎట్లుంది?
సిద్దిపేట పెద్ద కాదు కానీ ఇక్కడనైతే టాక్స్ వచ్చేసింది ఆల్రెడీ.
నువ్వు తీయస్తుందా? నేను నేను అంటున్నా ఒకటి ఒకటి అంటు పెట్టేది.
ఇది పబ్లిక్ టాక్. అది
పబ్లిక్ టాక్ ఉంది, వచ్చేసింది ఆల్రెడీ, రిజల్ట్ వచ్చేసింది. కాకపోతే ఎక్కువ తక్కువ ఉన్నది అది మనం చెప్పలేము, కానీ టాక్స్ అయితే వచ్చేసింది.
మేడం జెండా తీసుకోవాలి,
ఈసారి బండి కరీంనగర్ బండి సంజయ్.
అందరికి తెలియాలి.
జాడి బాలరెడ్డి గారు గోడలకు
ఇంకొకటి.
ఇవి అతికే
స్టిక్కర్లు అతికిస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి దృశ్యం. ముప్పై ముప్పై తొమ్మిదవ బూత్ విష్ణు ప్రసాదరావు గారి
అక్క వాటర్ ట్యాంక్ ముందట కొంచెం వాటర్ ట్యాంక్ దగ్గరికి పోకండి, మధ్యలోనే కొత్త యాసవాడ బోర్డు అని వస్తుంది.
ఒకసారి తీస్తారా? నేను అయ్యాను.
అది హాస్పిటల్ ఒకటి మెడికల్ షాప్ వస్తుంది పక్కకు, లక్ష్మీ గణపతి హాస్పిటల్ మెడికల్ షాప్ అని ఉంది. ఆ సంధిలోకి రండి అక్క, లోపలికి రండి, మేము కనిపిస్తాం.
చూడు.
లోపలికి రండి, మేము కనిపించేదాకా రండి.
అంకుల్ వాకింగ్ కదా, వాకింగ్ కదా.
ఇది వేయండి అక్క, ఇగో ఇది కూడా వేయండి.
బీజేపీకి పోతే కాంగ్రెస్
వస్తలేవు తొందరగా, పిల్లలు చదువుకుంటారు.
మా వేరే దగ్గర
ఇక్కడ చూడు మమ్మీ, మమ్మీ.
ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి జాడి బాలరెడ్డి గారు పాల్గొన్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నారు.
ఇట్లా సెట్. అమ్మ అక్కడ అమ్మ అమ్మ ఇక్కడ ఫోటో అనగానే డైరెక్ట్ సైడ్ అయిపోవాలి.
మహిళలతో కలిసి, మహిళా నాయకురాలతో కలిసి ఇప్పుడు ప్రచారాన్ని చేస్తున్నటువంటి చేపట్టినటువంటి దృశ్యం. కరపత్రాలను పంచుతూ
పట్టుకున్నాను.
ఫోటో.
వారిని.
ఫోటో అక్కడ.
బీజేపీకి ఓటేయండి, బీజేపీకి ఓటేయండి.
అడ్రస్ చెప్పినావా ఇప్పుడు అన్నకి?
బాగుందా? చాలా రోజులే మర్చిపోకుంది.
తప్పకుండా.
అయిందా సార్? బ్యాలెట్ ఒకటి అయిందా?
ఓకే అయింది కావచ్చు.
హలో హలో,
ఇక్కడ సంజయ్ అన్నకి వేస్తే సంజయ్ అన్న మోడీ గారికి వేస్తారమ్మా. తప్పకుండా మూడోసారి ప్రధాని కావాలి మోడీ గారు.
మేస్త్రి
ఒక ఫోటో అంటది అండి తర్వాత.
ఎవరు? హలో,
అలా పెడుతున్నా చూస్తలేవా? మొత్తం వాట్సాప్లో మొత్తం
మొత్తం మీరే నడుస్తుంది. సెట్ చేసుకుంటారా? ఫోటో దిగాం.
ఈ అబ్బా మన పైకి ఇదంతా క్లీన్ అండ్ క్లీన్ చేస్తున్నాం.
టవల్ కప్పుకోరు.
ఏం కాదు ఏం కాదు తీయండి సార్, పెద్ద మనిషి.
మీరు రండి.
అంటే దాన్ని ఏం కాదు.
ఏం కదా అంటే అంటే మేము మేము ఇచ్చినాం అన్నట్టు ఇది వెనక పెట్టుంది.
ఏ ఏం కాదు, అంకుల్ రికార్డ్ అంకుల్ రికార్డ్.
ఫోటో అయినాక ఇవ్వండి చేతి.
నిలబడండి ఆంటీ వెనకాల నిలబడండి.
హరిహర్ హరిహర మన విష్ణునాథ్ ఎక్కడ ఇల్లు?
బ్యాక్ అండి.
కాల్ వస్తున్నా.
అదే
ఒక్కతను మాట్లాడిండి నిన్న చూసిరా మీరు? బీజేపీ గురించి మొత్తం మీటింగ్ మాట్లాడుతున్నాం.
అవునవును.
ఏం మాట్లాడింది?
రైట్. జిఎస్టీ ఉంది చూస్తున్నా.
తప్పకుండా పువ్వు గుర్తుపోయింది, ఒకటో నంబరు.
ఇక్కడ చూడు, అది పట్టుకుని చూడు.
చేతిలో పట్టుకునే వరకు వేస్తుంది.
ఇంతకుముందు
ఒకటి అది తీసుకున్నా.
ఈడ పోయి ఇట్లా డైరెక్ట్
అయినాక
కరీంనగర్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారికి మద్దతుగా ముప్పై తొమ్మిదవ బూత్లో ఇంటింటి ప్రచారం.
ఫోన్ రీ.
బండి సంజయ్ గారికి మద్దతుగా ముప్పై ముప్పై తొమ్మిదవ బూత్లో విస్తృతమైన ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి బీజేపీ నాయకులు, మహిళా నాయకురాలు.
నేనేది మర్చిపోయినా.
సూపర్.
మాట్లాడాలా? ఒక కండువా ఉందా?
స్వామి
మీరు కూడా
అది మంచిగా అది వస్తాడు చూడు.
అందరూ జ్యోతంటే గిట్రా.
వరాల జ్యోతి గారు బీఆర్ఎస్
కొన్ని వేసుకురా మేము ఆయన ఒలిసిపోతున్నాం.
బీజేపీ నాయకురాలు
అయిపోయినాక వచ్చి అడిగితే ఇది మాకు కొన్ని చేతులు
పని లేకుండానే
ఇట్లా దోశ ఇట్లా పట్టుకోరా.
ఇట్లా పట్టుకుంటారు. ఇగో జ్యోతంటే ఇగో పొట్టు పట్టుకో.
దృశ్యాలను మీరు చూస్తున్నారు.
ఆయన ఈ వాడకే లేడు.
అందుకే ఏడుస్తలేడు.
ఫోటో తీయండి అన్న.
పచ్చడి ఎప్పుడు పెడతారు? అప్పుడు వచ్చేస్తాం. అంతేనా? రేపు వచ్చేస్తాం.
అప్పాలు చేసినప్పుడు చెప్పుదాం. అప్పాలు చేసినప్పుడు చెప్పుదాం.
అక్కలు వెళ్ళిపోయి పొట్టు తీసినా కానీ మర్చిపోకుండా ఎంత. పచ్చడి ఎప్పుడు పెడతారు? అప్పుడు వచ్చేస్తాం. అంతేనా? రేపు వచ్చేస్తాం.
అప్పాలు చేసినప్పుడు చెప్పుదాం. అప్పాలు చేసినప్పుడు చెప్పుదాం.
అక్కలు వెళ్ళిపోయి పొట్టు తీసినా కానీ మర్చిపోకుండా ఎంత.
తమ్ముడే, మా తమ్ముడే.
నేను లలిత సహస్రనామం.
నమస్తే అమ్మ, ఉన్నారా? కనబడేటట్టే.
మనది ఎక్కువ.
అరుణక్క ఇటు చూడు.
అవుతుంది.
ఆగదు ఆగదు.
అన్న చూస్తున్నాడు అటు ఇటు కనబడగానే వేసినాను. లేదా ఆ ఒక్కసారి నువ్వు దా. మమ్మీకి చెప్తా, సరేనా?
అమ్మమ్మ కూడా చెప్పాను.
సరేనా? అందరు చెప్పు పైన అమ్మ చెప్పు మరి, సరేనా?
కోటేయమని చెప్పమ్మా అందరు.
పైన కూడా చెప్పాను.
వీళ్ళకి లేవా?
ప్రచారంలో భాగంగా
ఏతమైతే కానీ ఫోటో తీసుకో.
అందరినీ కలుస్తూ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారికి ఓటు వేసి గెలిపించాలని ఓటును అభ్యర్థిస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు.
అదే ఇంకేంది? కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, బీజేపీ.
వీడియో తీస్తూ.
ఫోటో అంటే తీసుకో. ఇద్దరు తీసుకుంటే తీసుకో, సరిపోతుంది. స్టార్ట్ అనగా మేము స్లో.
ఉమ్.
పదిహేడు పదిహేడు ముప్పై
Ready sir.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బీజేపీ బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే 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 వందే. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
ఇప్పుడు ఎవరు మాట్లాడుతారు?
ఇగో జ్యోతాంటి ఆంటీ మాట్లాడండి. బూత్ అధ్యక్షుడు మాట్లాడతారు. మాట్లాడు, మీరు మాట్లాడినాక తను మాట్లాడు.
ఏ
ఎవరు లేరు మీద
లో భాగంగా ఈరోజు మహిళా మోర్చా ఆధ్వర్యంలో మా థర్టీ నైన్ బూత్లో గడప గడపకి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా బీజేపీకి ఓటు వేయండి, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయండి అని అభ్యర్థించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన ఇచ్చారు. భారీ మెజార్టీతో గెలిపిస్తారని కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ఉన్నటువంటి పార్టీ ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు అన్ని స్కామ్లు, అంటే టూ జీ స్కామ్ కావచ్చు, ఫోర్ జీ స్కామ్ కావచ్చు, బొగ్గు కుంభ కుంభకోణం కావచ్చు, పలు కుంభకోణాల్లో స్కామ్ల ప్రభుత్వాలు ఉండేవి. ఇప్పుడు ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఎలాంటి స్కామ్ లేకుండా అత్యంత పారదర్శకంగా నీతి నిజాయితీ గల పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక భారతీయ జనతా పార్టీ. మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తుంది. మరింత అభివృద్ధి చెందాలి అంటే, మన పిల్లల భవిష్యత్ బాగుండాలి అంటే మరొకసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి అని గడప గడపకి ప్రచారం చేయడం జరిగింది. ఖచ్చితంగా మూడోసారి అధికారంలోకి రావడం ఖాయం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరే మీ దాంట్లో ఎవరన్నా చిన్నగా ఇట్లా తిరిగినాం చేసినాం. ఆ.
పద్దెనిమిదో డివిజన్లో ముప్పై తొమ్మిదో బూత్లో మేము మన
విష్ణుప్రసాద్
విష్ణుప్రసాద్ ఆయన బూత్లో మేమందరం మా మహిళల మా బూ మేము Mahila Morcha parliament convener, co convener వల్ల మా జిల్లా అధ్యక్షులు వాళ్ళందరం కలిసి ప్రతి మా ఈయన బూత్లో మేము తిరగడం జరిగింది. ప్రతి గడప గడపకు వెళ్ళడం జరిగింది. మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరు చాలా అందరూ బీజేపీకే వేస్తాం, పువ్వు గుర్తుకే వేస్తాం, మోదీ రావాలా పార్లమెంట్లో అని ప్రతి ఒక్కరూ మాకు చెప్పడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ బూత్లో తిరిగితే చాలా మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరైతే మాకు చెప్పడం చెప్పడం జరిగింది. ఏ ఒక్కరు వేరే మాట లేదు. అప్పుడంటే వేసినామమ్మ గవర్నమెంట్ ఉందని, ఇప్పుడు పార్లమెంట్లో మోదీజీ రావాలి, బండి సంజయ్ రావాలి, మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తామని ప్రతి ఒక్కరూ అందరు మాకు మంచి స్పందన ఇచ్చారు. ఈ బూత్లో చాలా మాకు ఎలాంటి నమ్మకం అనేది లేదు. మంచి నమ్మకంతో మేము సంతోషంగా తిరగడం జరిగింది. ఈ బూత్ అధ్యక్షుడు కూడా మంచిగా తిరిగిండు. మన బాలరెడ్డి అన్నయ్య కూడా బాగానే కష్టపడుతున్నారు కాబట్టి ఆయన కూడా మాకు మంచి వాడలంతా తిరగడం జరిగింది. ఆయన కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. మా మహిళా మోర్చా అందరికీ ప్రతి ఒక్కరము ప్రతి డివిజన్లో ఇట్లాగే వెళ్ళి తిరగడం జరుగుతుంది. మా మహిళా మోర్చా మేము అందరం మహిళలము ఎక్కడెక్కడనైతే కొంచెం వీక్గా ఉందో మనం కూడా తిరుగుదామని మా వాడలో తిరుక్కుంటూ ప్రతి మా బూతులో వాళ్ళకు కూడా వెళ్ళి తిరగడం జరుగుతుంది. జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
ఎందుకంత ఆలోచిస్తున్నావు? ఆలోచన ఆలోచించుకుంటూ
మీ ఇంట్లో బిర్యానీ ఇలా కలుపుతాం.
అమ్మ తాగండి అమ్మ నీళ్ళు.